మొన్న మధ్య జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ఇంకా మా వాళ్ళు గేరు మార్చట్లేదు, ఇంకా కొంతమంది వెనకపడ్డారు, అప్పుడు గేరు మార్చలేదు, ఇప్పుడు గేరు మార్చట్లేదు అని. మరి ఇప్పుడైనా ఒక్కొక్కరు వైసీపీ మూడ్లోకి వస్తున్నారా? ఇప్పటి వరకు హనీమూన్ పీరియడ్లో ఉన్న వాళ్ళు ఆ మూడ్ వదిలేసి బయటకు వస్తున్నారా అనేది. ఎందుకంటే కొంతమంది నాయకులు ఉత్తరాంధ్రకు సంబంధించి చాలామందే ఉన్నారు. అలాంటి వారిలో అప్పట్లో ఉపసభాపతిగా పనిచేసిన కోలగట్ల వీరభద్రస్వామి, అంతా స్వామి అన్ అని పిలిపించుకునే పెద్ద ఆయన ఆయన ఇప్పుడు ఆయన ఇంకా రంగంలోకి దిగలేదట. ఇదే ఒక పెద్ద చర్చ అయితే జరుగుతోంది. ఎందుకంటే విజయనగరం జిల్లాలో వైసీపీలో చేరిన వాళ్ళలో మొదటి వ్యక్తి ఆయన. ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలో ఉంది. ఆ పార్టీ నుంచి వేరుపడి మాజీ ఎమ్మెల్యేగా తన పలుకుబడిని ఉపయోగించి ఫ్యాన్ పార్టీకి జవసత్వాలు కల్పించే విషయంలో చాలా కష్టపడ్డారు కోలగట్ల. ఆయనకు జిల్లా వైసీపీ అధ్యక్ష పదవిని కూడా Jagan ఇచ్చారు. ఆనాడు ఉమ్మడి ఏపీ పీసీసీ చీఫ్గా బొత్స సత్యనారాయణ ఉండేవారు. ఆ తర్వాత బొత్స వైసీపీలో చేరడంతో స్వామి రాజకీయంగా కొంత తగ్గిపోయారు అనేది కూడా. అయితే స్వామికి తగిన గుర్తింపు ఇచ్చారు Jagan అనేది. తన పాదయాత్రలో స్వామిని విజయనగరం నుంచి అభ్యర్థిగా ప్రకటించి అగ్రతాంబూలం ఇచ్చారు. ఆ విధంగానే ఎమ్మెల్యే కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తొలి ఎమ్మెల్యే అయ్యారు. తొలి మంత్రివర్గంలోనే మంత్రి పదవి మీద స్వామి ఆశ పెట్టుకున్నారు. అయితే ఆయన సామాజిక వర్గానికి చెందిన విజయవాడ వెస్ట్ ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్కి మంత్రి పదవి దక్కింది. దాంతో ఆయన కాస్తంత అసంతృప్తితో కొన్నాళ్ళు దూరంగా ఉండిపోయారు. రెండు వేల ఇరవై రెండులో విస్తరణలో ఛాన్స్ తప్పకుండా వస్తుందని భావించినా కూడా దక్కలేదు. దాంతో ఆయన మళ్ళీ సైలెంట్ అయ్యారు. ఆయనకు ఉపసభాపతి పదవి ఇచ్చి కొంతవరకు అయితే అలక తీర్చారు. ఇక రెండు వేల ఇరవై నాలుగులో పార్టీ గెలిస్తే మంత్రి పదవి ఖాయమని అనుకున్న స్వామికి ఏకంగా ఎదురు దెబ్బ తగిలింది. కూటమి అధికారంలోకి రావడంతో ఆయన పూర్తిగా రాజకీయ వైరాగ్యంలో పడ్డారు అనేది. అయితే ఇప్పుడు తాజాగా మళ్ళీ ఆయన ఇంకా అలక వీడలేదు అనేది. మరోవైపు చూస్తే ఆయన ఒక పక్క టీడీపీలో చేరతారనే ప్రచారం కూడా సాగింది. అయితే అశోక్ గజపతిరాజు మాత్రం ఈ రకమైన చేరికలు వద్దు అని ప్రోత్సహించలేదు అనేది కూడా అంటారు ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు ఆయన గవర్నర్గా వెళ్ళిపోయారు కాబట్టి గోవాకి. ఏది ఏమైనా స్వామి వర్గం అయితే మాత్రం, కోలగట్ల వీరభద్ర స్వామి వర్గం అయితే మాత్రం టీడీపీ మీద ఉంది, టీడీపీ వైపు చూస్తుంది అనే ప్రచారం అయితే సాగుతుంది. వచ్చే ఎన్నికల్లో తన కుమార్తె రాజకీయ వారసులైన కార్పొరేషన్ డిప్యూటీ మేయర్ కోలగట్ల శ్రావణికి తగిన ప్రాధాన్యత ఇస్తే గనక పార్టీ మారేందుకు ఆయన సిద్ధంగా ఉన్నారు అని కూడా ప్రచారం జరుగుతుంది. మరి ఆయన మౌనం వెనక ఇంతటి వ్యూహం ఉందా లేదా, ఇవన్నీ పుకార్లేనా అనే తేలాలి అంటే స్వామి మౌనం వీడాలి. అందుకే స్వామి మౌనం వీడరా అని అయితే సోషల్ మీడియా కార్యకర్తలు ప్రశ్నిస్తున్నారు.